ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, కుక్కలు పందులు వేలాదిగా వస్తాయి, కానీ సింహం ఒకటే వస్తుంది. ఇవాళ మన పార్టీ ఒక్కడిగానే ఉంది, ఒక్కడిగానే మనం ఎన్నికలకు వెళ్తాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్ని ఎవ్వరూ ఆపలేరు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభంజనం ఈ రాష్ట్రంలో వచ్చి తీరుతుంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారికి జనానికి ఉన్నటువంటి బాంధవ్యం ఏదైతే ఉందో దాన్ని మీరెవరూ అడ్డుకోలేరు. ఇవాళ ప్రతి సభకి కూడా మీరు ఆంక్షలు విధిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రతి దానికి కదిలితే కదిలేరు, మెదిలితే మెదిలేరు అని ఆంక్షలు విధిస్తున్నారు. ఇవాళ నెల్లూరు పర్యటన ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి గారిని చూడటానికి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే సందుల్లో గొంతుల్లో అన్ని చోట్ల కూడా బ్యారికేడ్లు పెట్టారు. కానీ మీ బ్యారికేడ్లు, జైళ్ళు ఇవేమి కూడా మమ్మల్ని ఆపలేవు. మీరేం చేసుకుంటే చేసుకోండి, మా నాయకుడు వచ్చాడు, మేము ఎదురెళ్తాం అనేటటువంటి విధానంలో ఇవాళ అక్కడ వేలాది జనం జగన్మోహన్ రెడ్డి గారి గురించి వచ్చారు. అంటే ఖచ్చితంగా మన పార్టీకి ప్రజల్లో ఏ రకమైనటువంటి ఒక రకమైన సానుభూతి ఉంది. అంతేకాకుండా ఈ పార్టీ ఉంటే ఇవాళ మన పరిస్థితి ఇలా ఉండకపోవచ్చును అనేటటువంటి ఆలోచన కూడా ఉంది అనేటటువంటి మన అందరికీ అర్థమవుతున్నటువంటి విషయం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మాట్లాడితే బటన్లు నొక్కడం కాదు, బటన్లు నొక్కడం కాదు, బటన్లు నొక్కడం కాదని మీరెందుకు నొక్కలేకపోతున్నారు బటన్లు? ఇవాళ ప్రజలకు మీరెందుకు మేలు చేయలేకపోతున్నారు? మీరు చెప్పింది చేసేది కూడా ఒకదానికి ఒకదానికి పొంతన ఉండదు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. మీరు గత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సుమారు ఆరు వందల యాభై మూడు హామీలు పెట్టి ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఏదైతే మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టోని తొంగలోకి తొక్కి పూర్తిగా వెబ్సైట్లోంచి కూడా తొలగించినటువంటి ఘనులు మీరు. కానీ ఏవైతే నవరత్నాలని చెప్పి వెబ్సైట్లో పెట్టామో ఆ వెబ్సైట్లో పెట్టినటువంటి మేనిఫెస్టోని ఒక పవిత్ర గ్రంథమైనటువంటి ముస్లింలకు పనిగాను, హిందువులకు పవిత్ర గ్రంథమైనటువంటి భగవద్గీత గాను, క్రైస్తవులకు పవిత్ర గ్రంథమైనటువంటి బైబిల్ గాను భావించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఇవాళ జనానికి అర్థమవుతుంది మీరు ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, కుక్కలు పందులు వేలాదిగా వస్తాయి, కానీ సింహం ఒకటే వస్తుంది. ఇవాళ మన పార్టీ ఒక్కడిగానే ఉంది, ఒక్కడిగానే మనం ఎన్నికలకు వెళ్తాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్ని ఎవ్వరూ ఆపలేరు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభంజనం ఈ రాష్ట్రంలో వచ్చి తీరుతుంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. మొన్న కూడా మనం టూ పర్సెంట్ ఓట్లోనే ఓడిపోయాం.
మూడు పార్టీలు ఏకమై అక్కడ గెలిచామని విర్రవీగుతున్నారు తప్ప ఇవాళ ఒక్క పార్టీగా ఉండి మనం ఫార్టీ పర్సెంట్ ఓట్లతోటి ఓడిపోయినా కానీ మన ఓటు బ్యాంక్ ఎక్కడ చెక్కు చెదరలేదు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇవాళ మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారిను లేకపోతే అక్కడ ఉండేటటువంటి మాజీ శాసనసభ్యులను తిట్టుకోవటం ఒక పరిపాటిగా అయ్యింది. తిట్టడం మీకే కాదు, మీకంటే మేము బాగా తిట్టగలం, మీకంటే మేము బాగా చెప్పగలం సమాధానం. కానీ ప్రజలు ఇబ్బంది పడకూడదు అనేటటువంటి ఆలోచనతోటి ఎక్కడా గొడవలు పడకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈ నియోజకవర్గం, పర్టికులర్గా మన రాజానగరం నియోజకవర్గం ఉండాలని ఈ రోజు వరకు ఏ విషయంలోనూ కూడా మనం మాట్లాడట్లేదు. ఒకే ఒక్క విషయం చెప్తున్నాను, మాట్లాడితే మీరు జక్కంపూడి కుటుంబం గురించి మాట్లాడితే గంజాయి బ్యాచ్లు, బ్లేడ్ బ్యాచ్లు, సెటిల్మెంట్ బ్యాచ్లు, వీటిలన్నింటి గురించి మీరు మాట్లాడుతూ ఉండేవారు మీ కూటమి నాయకులందరూ కూడా. కానీ ఒక్క విషయం చెప్తున్నాను, మొన్న ఒక వారం రోజుల క్రితం గణేష్ ఒక ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పాడు, మీకు చేతనైతే నిరూపించి చూపించండి, ఆ రోజుని శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకోవడానికి జక్కంపూడి కుటుంబం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. అంతే తప్ప మీ నోటికి అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటే కొంతకాలం చూస్తా ఊరుకుంటాం. కానీ జక్కంపూడి కుటుంబం అంటూ తిరగబట్టం మొదలెడితే మీ పరిస్థితి ఏంటో మీరే అర్థం చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నాం. ఇవాళ ప్రజలకి మేలు చేయాలి, ప్రజలకు సేవ చేయాలి. ఏవైతే జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలకు ముందు తీసుకెళ్లాలనేటటువంటి ఒకే ఒక్క దృక్పథంతో జక్కంపూడి కుటుంబం రాజకీయాల్లో కొనసాగుతుంది తప్ప ఏదో కోట్లాది ఆస్తుల్ని కూడబెట్టుకోవాలి, కూడబెట్టుకుని వాటిలో మగ్గాలి అనేటటువంటి ఆలోచన ఎప్పుడూ చేయలేదు, ఇక ముందు కూడా చెయ్యం. ఇంతకు ముందు ఏదైతే చెప్పానో ఒక లాఠీ అయినా తోట అయినా జక్కంపూడి కుటుంబానికి తగిలే కానీ ఈ నియోజకవర్గంలో ఏ కార్యకర్తకైనా తగలాలి, ఏ నాయకుడికైనా తగలాలి అని చెప్పేసి ఎప్పుడు చెప్పేదే ఇవాళ కూడా చెప్తున్నాను. అందుచేత దేనికైనా సిద్ధమై ఉంటాం, ఏ రోజునైనా కూడా ఈ నియోజకవర్గంలో ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా ముందుంటాం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.